మరో ఘోర ప్రమాదం జరిగింది. అతి వేగంతో వచ్చిన ఓ బస్సు ఏకంగా నదిలోనికి దూసుకుపోయింది. జమ్మూ కాశ్మీర్లో ఈ ఘోర ప్రమాదం జరిగింది. జమ్మూ కాశ్మీర్లోని గండేర్బల్ జిల్లాలో ఈ ఘటన అయితే జరిగింది. ఐటీబీపీ ఉద్యోగులతో సిబ్బందితో వెళ్తున్నటువంటి ఈ బస్సు ఒక్కసారిగా అదుపు తప్పి ఏకంగా ఆ నదిలోనికి దూసుకుపోయినట్లు తెలుస్తోంది. అయితే జమ్మూ కాశ్మీర్లో గత కొద్ది రోజులుగా భారీ వర్షాల వల్ల అతలాకుతలమైన పరిస్థితులు కనపడుతున్నాయి. పూర్తిగా కొన్ని గ్రామాలైతే నీట మునిగాయి. ఇల్లులు కూడా పూర్తిగా అది చెరువుల్ని తలపిస్తున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఇందులో కొంతమంది ఆ వరదల్లో కొట్టుకుపోయి ప్రాణాలు కోల్పోయిన వారిని కూడా మనం చూస్తున్నాం. అయితే ఇప్పుడు కూడా ఈ ఘటన జరగటానికి అదుపు తప్పడం వల్లే ఈ బస్సు నదిలోనికి దూసుకుపోయిందని అధికారులు చెప్తున్నారు. అయితే భారీ వర్షాల వల్ల ఈ రోడ్లపైన ప్రయాణిస్తున్నటువంటి కొన్ని వాహనాలు అదుపు తప్పుతూ ఇలా ప్రమాదాలకు గురవుతూ ఉండటం బాధాకరమైన విషయం. ఈ రకంగానే ఇప్పుడు ప్రాథమికంగా కూడా ఈ బస్సు బోల్తా ఎందుకు పడింది అనేటప్పటికీ సో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలోనే ఆ వెహికల్ కంట్రోల్ తప్పింది. అదుపు తప్పడం వల్ల నేరుగా నదిలోనికి దూసుకుపోయినటువంటి పరిస్థితి ఉంది.